పెరేడ్ కమాండర్ గారి రిపోర్ట్ అనంతరం జిల్లా కలెక్టర్ వారు, ఇలాంటి ముఖ్య అతిథులు గౌరవనీయులు కడప జిల్లా కలెక్టర్ వారు ప్రతి ఒక్కరూ మీకు ఏర్పాటు చేసిన గ్యాలరీస్లో కూర్చోవాలని మీకు ప్రేమతో విజ్ఞప్తి చేస్తున్నాము. స్టేజ్కి రైట్ సైడ్ మనం వీక్షించడం జరిగింది. గౌరవ వందనాన్ని జిల్లా కలెక్టర్ గారు అలాగే వేదిక మీద ఉన్నటువంటి
2891 ఎకరాల్లో మామిడి, బత్తాయి, చీని, నిమ్మ, సపోటా, 4 ఎకరాల్లో పొలం గట్లు వెంబడి మొక్కలు నాటడం జరిగింది. 25 రకాల ఉద్యాన పంటలు పండిస్తూ 14.89 లక్షల మెట్రిక్ టన్నుల దిగుబడి వ్యవసాయ పంట రుణాలు లక్ష్యంగాను ఇప్పటి వరకు 4,823 కోట్ల రూపాయలు రైతులకు మంజూరు.
వైపు వీక్షించవచ్చు. కడప జిల్లా ప్రారంభిస్తూ పెరేడ్ పరిశీలిస్తున్నారు గౌరవ నిండిన దేశభక్తిని చాటుకుందాం. సగర్వంగా 75వ గణతంత్ర ఈ దినం రాజ్యాంగం మనకు అందించిన న్యాయాన్ని ఆ దిశగా జిల్లా పెరేడ్ని సాగుతున్నారు కడప జిల్లా కలెక్టర్ వారు.
మిగిలిన 57 పురోగతిలో ఉన్నాయి. 90 కోట్ల రూపాయల వ్యయంతో 4
వివిధ కంటింజెంట్లకి ఆహ్వానాన్ని తెలియజేసుకుంటూ శ్రీ జి వీరేష్ గారు, reserve inspector admin, district armed contingent గా NCC senior boys led by Shri P Manohar, senior under officer, assisted by Shri L ARSI DR Kadapa. Fourth contingent, district special party led by Shri Appal Naidu garu, reserve sub inspector DR Kadapa, assistant by విద్యార్థి సమూహాలు నేడు వివిధ కంటింజెంట్లుగా కవాతు నిర్వహించడాన్ని మనం కలెక్టర్ గారు కూడా పర్యవేక్షించడం మనం వీక్షించాము. అలాగే కడప జిల్లాలో వివిధ శాఖల ద్వారా జరిగిన సమగ్ర అభివృద్ధిని సవివరంగా తెలియచేసిన కడప జిల్లా కలెక్టర్ వారికి కడప జిల్లా NCC Girls 8th contingent Bharat Scouts led by Master S. Abdul Rahim, Scouts Leader, assisted by Master N. Vishnuvardhan, Assistant Scouts Leader. మొదటిగా బొకే డ్రిల్ ని నిర్వహిస్తారు. Lucky and Ruby. శభాష్ అండి, గట్టిగా చప్పట్లు కొడదాం. పోలీసు వారి డాగ్ షోలో భాగంగా నేరుగా తీసుకొచ్చి వారికి అందించడం మనం ఇప్పుడు వీక్షిస్తున్నాం. శభాష్ అండి. మరో డాగ్ శభాష్. క్రాస్ వాక్ ని ఎంత చక్కగా చేస్తుందో మీరు వీక్షించవచ్చు. డాగ్ హ్యాండ్లర్స్ మధ్యలోంచి క్రాస్ వాక్ ని కమాండ్ తీసుకుని డాగ్స్ వారికి ధన్యవాదాలు. అనంతరం మీరు గమనించవచ్చు ఎంత గట్టిగా పట్టుకుందంటే అతను పారిపోవడానికి, ఎదిరించుకోవడానికి ప్రయత్నం చేస్తున్న డాగ్ వదలలేదు. This is attacking by dog show. సందర్భంగా మనం అందరం కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం. శభాష్ గట్టిగా చప్పట్లు. హై జంప్ అద్భుతంగా చేసి డంబెల్ని తీసుకుంటుంది. డంబెల్ని తీసుకుని తిరిగి వావ్, శభాష్ అండి. మరొకసారి గట్టిగా చప్పట్లు కొడదాం, శిక్షకుల్ని అభినందిద్దాం. ప్రత్యేకంగా ఏపీల జాతరలకు, పండగలకు మనకు అవసరమైన ప్రతి చోట స్టాండ్ బై డ్యూటీలు నిర్వహిస్తున్నారు. వివిధ సంప్రదాయాల్ని, సంస్కృతుల్ని తెలుపుతూ దేశంలో నిషేధించాలని నినాదంతో కడప నగర పాలక సంస్థ ముందుకొస్తూ వారు నిర్వహిస్తున్న శకటాలను వీక్షించవచ్చు. లైవ్ గా ఏదైతే వారు గోశాలను పెంచుతున్నారో ఆ గోశాలలో ఉన్నటువంటి కార్యక్రమం జగనన్న ఆరోగ్యశ్రీ డాక్టర్ వైఎస్ఆర్ 82,520 శస్త్రచికిత్సలు గాను ప్రభుత్వం వారు 155,90,90,640 రోడ్ల వెంబడి జగనన్న కాలనీల యందు నవీకరణ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ నిర్వహిస్తుంది. అనంతరం అగ్నిమాపక శాఖ వైఎస్ఆర్ కడప జిల్లా వారి శకటాలను మనం వీక్షించవచ్చు. అదిగో అల్లదిగో అగ్నిమాపక శాఖ శకటం వస్తుంది. అనంతరం కడప నగర పాలక సంస్థ అత్యాధునిక వసతులతో 13 పబ్లిక్ టాయిలెట్స్ ని నిర్మించడం జరిగింది. సదరు పబ్లిక్ టాయిలెట్స్ నిర్మించటకు ఒక్కొక్క పబ్లిక్ టాయిలెట్ కు 10 లక్షలు నిర్వహించే మహిళా సిబ్బందితో పాటు మహిళా భద్రతా సిబ్బంది కూడా మహిళా పోలీసులే కావడం గమనార్హం. మెడికల్ స్టాఫ్ కూడా మహిళలే. ఓటర్లకు గులాబీతో స్వాగతం పలికారు. చూడడాన్ని మనం వీక్షించవచ్చు. అలాగే వర్క్ ఫ్రమ్ హోమ్ అనేటువంటి కొత్త కాన్సెప్ట్ ని మనం ఈ మధ్య వినే ఉంటాం. కార్యక్రమాల్లో పాల్గొని ఉన్నారు. గృహహింస నుండి మహిళల రక్షణ, గృహహింస చట్టం నుండి 3072 పిటిషన్లు స్వీకరించి కిడ్నాప్ మరియు కిడ్నాప్, ఉపహరణ, అపహరణ, స్త్రీ లేదా పిల్లల అపహరణ, వరకట్నం, మరణం లేదా మహిళలు మరియు పిల్లల అక్రమ రవాణా నుండి రక్షించబడిన మహిళలు మరియు యాసిడ్ దాడులు వంటి అగాత్య బాధితులకు ఉపశమనం మరియు పునరావాసం కోసం మిషన్ వాత్సల్య. అద్భుతమైన అందమైన ఈ పంచాయతీరాజ్ శకటాన్ని ఇప్పుడు వీక్షించారు. అనంతరం యూత్ సర్వీసెస్ వారు దిశ పోలీస్ వైఎస్ఆర్ కడప జిల్లా మహిళ ఇక నిద్రలో లేచి మేలుకో, దిశ యాప్ డౌన్లోడ్ చేసుకో, ఆపద సమయంలో దిశ సేవలు అందుకో అంటూ అదిగో అల్లదిగో వచ్చేస్తుంది. అద్భుతమైన ప్రదర్శన అందించారు. ప్రదర్శన అలాగే జిల్లా అసిస్టెంట్ కలెక్టర్ గారు, అలాగే.